నమస్తే, VTV prime స్వాగతం. లిక్కర్ స్కామ్లో మిథున్ రెడ్డికి అనుకున్నట్టుగానే Bail వచ్చింది. ఇటీవల తాత్కాలికమైనటువంటి Bail అంటే ఉపరాష్ట్రపతి ఎన్నికల్లో ఓటేయటం కోసం ఆయనకి ఇంటీరియం Bail ఇచ్చారు. ఆ తర్వాత సరిగ్గా పుట్టినరోజు నాడే పుట్టినరోజు జరుపుదామని చెప్పని విమానాశ్రయంలో అంటే గన్నవరం విమానాశ్రయానికి వచ్చిన తర్వాత అక్కడ అభిమానులు ఏర్పాటు చేసినా కూడా బరువెక్కినటువంటి హృదయంతో ఆయన టైం అయిపోతుంది అనేటువంటి మాట చెప్పి అక్కడి నుంచి రాజమండ్రి జైలుకి వెళ్ళి సరెండర్ అయిపోయారు. ఇంటి దగ్గర కూడా చాలా కుటుంబ సభ్యులందరూ కూడా బాధాతప్త హృదయంతో ఆయన్ని పుట్టినరోజు నాడే జైలుకి పంపించారు. అన్యాయంగా అకారణంగా మా అబ్బాయిని జైల్లో పెట్టారని పెద్దిరెడ్డి గారు వివిధ సందర్భాల్లో చెప్పారు. ఆ రోజున కూడా అదే బాధను ఆయన వ్యక్తం చేశారు. అయితే పెద్దిరెడ్డి సహజంగా మనం గతంలో కూడా చెప్పుకున్నాం, ఆయన ఆధ్యాత్మికవేత్త, దేవుడి మీద విపరీతమైనటువంటి భక్తి ఉంది. దాదాపుగా సంవత్సరంలో సగం రోజుల పాటు ఆయన ఏదో ఒక దీక్షలో ప్రత్యేకించి అయ్యప్ప స్వామి దీక్షలో ఉంటారు. ఈ మధ్య తన కుమారుడు జైలుకి వెళ్ళిన తర్వాత తాజాగా కూడా ఆయన అయ్యప్ప స్వామి దేవాలయ దేవాలయానికి నడుచుకుంటూ కూడా వెళ్ళి స్వామికి ప్రేయర్స్ ఆఫర్ చేసి వచ్చినటువంటి సందర్భం. తర్వాత సరిగ్గా దసరా పండగకి ముందు ఒక రెండు రోజుల ముందు MithunReddy Bail నుంచి బెయిల్తో విడుదలవటం అనే దానికి ఆ కుటుంబం అందరూ కూడా చాలా ఆనందంతో ఉన్నారు. ఇది ఖచ్చితంగా అమ్మవారి దయ, అమ్మవారి దయతోనే ఇదైంది. రేపు రాబోయే సమస్యలన్నీ కూడా ఇదే దీంతో అన్ని గాలికి ఎగిరిపోతాయి అనేది కూడా విశ్వసిస్తున్నారు. అయితే సరిగ్గా ఈ కేసులో అత్యంత కీలకమైనటువంటి వ్యక్తి మిథున్ రెడ్డి మాత్రమే. మొత్తం వ్యవహారం అంతా కూడా ఇతనితోనే జరిగింది అనేటువంటిది SIT ఆరోపణ. అటువంటిది ఆయనకి మామూలుగా న్యాచురల్ కోర్సులో Bail వచ్చింది. ఒక ఐదుగురికి మాత్రం ఏంటంటే వాళ్ళు తొంభై రోజుల పాటు జైల్లో ఉన్నారు, అయినా కూడా వాళ్ళ మీద ఎలాంటి ప్రాసిక్యూషన్ ప్రాపర్గా జరగలేదు అనే దీంతో వాళ్ళకి Bail వచ్చింది. కానీ డెబ్బై రోజుల పాటు జైల్లో ఉన్నటువంటి మిథున్ రెడ్డికి కండిషన్ Bail ఇచ్చారు. కండిషన్ Bail ప్రకారంగా సరే ఆయన అక్కడికి వెళ్ళడం, సంతకాలు పెట్టి రావడం, ఇదంతా కొంతకాలం పాటు ఉంటుంది. తర్వాత దానికి కూడా రిలాక్సేషన్ వస్తే కూడా వచ్చే అవకాశాలు ఉంటాయి. అయితే అది అలా ఉంచినట్టయితే అసలు ఈ మొత్తం ఈ కట్టు కథ కట్టు కథ అని వీళ్ళు మొదటి నుంచి చెప్తున్నారు. ఈ కట్టు కథలో ఎక్కడికక్కడ ఏసీబీ కోర్టుకి SIT యొక్క ఫెయిల్యూర్స్ అన్ని చాలా స్పష్టంగా రికార్డెడ్గా కనిపిస్తూ ఉన్నాయి. ముఖ్యంగా ఏంటంటే ఆర్థిక పరంగా చూసుకుంటే ఫోరెన్సిక్ నిర్ధారణలు బ్రహ్మాండంగా ఉన్నాయి, అది ఇది అని చెప్పారు. అయితే ఫోరెన్సిక్ సంబంధించి ఒక ఫోరెన్సిక్ డేటా కానీ డాక్యుమెంటరీ ఎవిడెన్సెస్ కానీ ప్రాపర్గా సబ్మిట్ చేయడంలో పూర్తిగా ఫెయిల్ అయ్యాయి అనేది తెలుస్తుంది. సో అసలు ఇది ఈ లావాదేవీలు, నగదు లావాదేవీలు ఎప్పుడు జరిగాయి, ఎక్కడ జరిగాయి అనే దానికి కూడా ప్రాపర్గా ఆన్సర్ చేయలేక ఎక్కడో ఫామ్ హౌస్లో ఎంత దొరికిందని చెప్పని అన్నారు. ఇదంతా కూడా వేగ్గా ఉంది కానీ దానికి ఒక స్పష్టమైనటువంటి ఇది లేదు. అఫిడవిట్లలో ఈ స్పష్టత లేకపోవటం, లాజికల్గా ఎక్కడా కూడా ఒక క్లారిటీ లేకపోవటం, అఫిడవిట్లో చెప్పినటువంటి విషయాల్ని లాజికల్గా నిలబడేటప్పుడు లేకపోతే ఆర్గ్యుమెంట్ పరంగా వచ్చేసరికి అవి ఇది అయిపోవటం, తర్వాత అసలు కొన్ని నోట్లు వాటికి సంబంధించి ఆ డీటెయిల్స్ ఇవ్వండి, అవి బ్యాంకులో డిపాజిట్ చేయండి అంటే ఇప్పుడే వస్తామని చెప్పి కనిపించకపోవడం, ఇట్లా ఎక్కడికక్కడ ఎక్కడికక్కడ ఫెయిల్ చేసి ఆ కథని ఏ అల్లుకుంటూ ఏ విధంగా మనం ముందుకు తీసుకెళ్ళాలి అనేటువంటి దాంట్లో ఎప్పటికప్పుడు SIT ఏసీబీ ముందు ఫెయిల్ అవుతోంది ఎవిడెన్సెస్ సబ్మిట్ చేయడంలో. సో ఆ రకంగా కొంతమందిని అసలు ఏ విధంగా ఎప్పుడు ఎందుకు అరెస్ట్ చేశారో కూడా తెలియదు. చేసి ఆ రకం కంటిన్యూషన్ ప్రాసెస్లో మొత్తంగా అయితే కరెక్ట్గా మిథున్ రెడ్డిని టార్గెట్ చేసుకుంటే మిథున్ రెడ్డి తర్వాత నెక్స్ట్ పర్సన్ జగన్మోహన్ రెడ్డి అనేటువంటి ఒక భావన వచ్చేటువంటి విధంగా కూడా గట్టిగా ప్రచారం జరిగింది. కానీ ఈ ఈ కేసు మొత్తంలో కనుక చూసుకున్నట్టయితే మిథున్ రెడ్డి మీద వాళ్ళు చేసినటువంటి ఆరోపణలలో ఎక్కడా స్పష్టత లేదు. సాక్ష్యాలకు సంబంధించినటువంటి దీంట్లో కూడా ఒక మౌఖిక పరమైనటువంటి వ్యాఖ్యలు కానీ ప్రత్యక్ష నివేదికలు కానీ వీటన్నిటిలో కూడా ఏది లేదు. సో అక్యూజ్డ్ స్టేట్మెంట్స్ ముందు అక్యూజ్డ్ స్టేట్మెంట్స్ని కోర్టు ముందుకు తెచ్చేటువంటి దీంట్లో కూడా ఎప్పటికప్పుడు ఫెయిల్ అవుతున్నారు. వైసీపీ వారు మాత్రం మొదటి నుంచి వాదిస్తున్నట్టు ఇది కేవలం PoliticalVengeance, ఇది కట్టుకథ మాత్రమే అని చెప్పినట్టుగానే ఇందులో చాలా ఉదాహరణలు ఇవన్నీ కనిపిస్తూ ఉన్నాయి. సో SIT వాదనల ప్రకారంగా సీసీటీవీ, ఫోరెన్సిక్ డేటా, డిజిటల్ రికార్డులు ఇవన్నీ ఉపయోగ ఇస్తామని చెప్పన్నారు. కానీ అఫిడవిట్లలో ఎక్కడ కూడా ఆ క్లారిటీ లేదు. సో ఈ నేపథ్యంలో ఇది ఖచ్చితంగా మిథున్ రెడ్డి కుటుంబానికి, వైసీపీకి కూడా ఒక దసరా పండుగని మాత్రమే అభిమానులు కేరింతలు కొడుతున్నారు. సో ఆయన బయటకు వచ్చిన తర్వాత ఇక మిగతా దీనికి సంబంధించి కూడా చాలా వరకు ఇప్పటికే ప్రధానమైనటువంటి వ్యక్తులందరూ కూడా బయటకు వచ్చేసారు. కేవలం tdp కి మిగిలిన ఆనందం ఏంటంటే ఇందులో వాళ్ళకి శిక్షలు పడేటువంటి పరిస్థితులు లేకపోయినా కొంతకాలం పాటు వాళ్ళని జైల్లో ఉంచామనేటువంటి సంతృప్తి తప్ప మరొకటి మిగిలేది, కనిపి కదిలేది, కనిపించేది, వినిపించేది అయితే ఏమీ లేదని అయితే స్పష్టంగా చెప్పచ్చు. Thank you.
ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి. vtvprime మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.
మీ ఉత్తమాభిరుచుల సమ్మేళనం.